హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to V S K vlogs. ఈరోజు మేము మా బ్రేక్ఫాస్ట్ కింద బ్రెడ్ ఆమ్లెట్ చేసాం. ఇది పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. ముందు ఒక బౌల్లో త్రీ ఎగ్స్ వేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత స్పోక్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. అది బాగా బీట్ అయిన తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎగ్లోని బ్రెడ్ని ముంచి ఆ పెనం మీద పెట్టుకోవాలి. అది ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. టూ సైడ్స్ కాలిన తర్వాత మనకి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.